హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? ఓం నమ శివాయ. మనకి కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఒక్క రోజు చాలా విలువైనది. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో చేసే పూజలు మనకి ఎంతో సుఖ సంతోషాలు ఇస్తాయి. కనుక ఈ కార్తీక మాసంలో మనము కామాక్షి దేవికి పూజ చేస్తే చాలా మంచిది. రేపు శుక్రవారం కనుక ఈ కార్తీక మాసం రోజున కామాక్షి దేవి దీపం వెలిగించండి. మనకి ఈ కార్తీక మాసం 24వ రోజు నవంబర్ 14వ రోజు వచ్చింది, అంటే శుక్రవారం వచ్చింది. ఈ శుక్రవారం రోజున కార్తీక మాసంలో కామాక్షి దీపం వెలిగించడం వల్ల మీకు అన్ని సమస్యలు దూరం అయిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు ఉదయాన్నే తలస్నానం చేసేవాళ్ళు గణపతి మంత్రాలు చదువుకుంటూ స్నానం చేయండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈరోజు శివకేశవులకు ఎండు ఖర్జూరాలు ప్రసాదంగా పెట్టండి. ఎండు ఖర్జూరాలు ప్రసాదంగా పెట్టడం వలన మీకు వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివకేశవులకు ఎండు ఖర్జూరాలు అయితే ప్రసాదంగా పెట్టండి. ఈ కార్తీక మాసం 24వ రోజు శుక్రవారం అయింది కాబట్టి కామాక్షి దీపం ఇంట్లో పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నవంబర్ 14 శుక్రవారం రోజున ఏ ఇంట్లో అయితే కామాక్షి దీపం పెడతారో ఆ ఇంట్లో అష్టలక్ష్ములు గల్లు గల్లున ఆనంద తాండవం చేస్తారు. కంచి కామాక్షి అమ్మవారి అనుగ్రహం వలన సర్వ సంపదలు చేకూరుతాయి. ఈ కామాక్షి దీపం అంటే ఇందులో అనేక రకాలు ప్రమిదలు ఉంటాయి. అందులో గజలక్ష్మి కామాక్షి దీపం. ఈ కామాక్షి దీపం ఏనుగులు తొండలతో నీళ్లు తీసుకుని అభిషేకం చేసినట్లు ఉంటుంది. అష్టలక్ష్మి కామాక్షి దీపం అంటే అష్టలక్ష్ములు ఉన్నట్లుగా దీపం మీద ఉంటుంది. అలాగే కంచి కామాక్షి దీపం, ఇది అయితే కంచిలో అమ్మవారు ఎలా ఉంటుందో దీపం పైన అమ్మవారి రూపం ఉంటుంది. కావున ఈ మూడు దీపాల్లో ఏదైనా వెలిగించుకోవచ్చు. ఈ కామాక్షి దీపాలు వెలిగించేటప్పుడు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో వెలిగించుకోవాలి. ఎందుకంటే అమ్మవారి రూపాన్ని మనం తలుచుకొని వెలిగిస్తాము కాబట్టి. కామాక్షి ఆ దీపం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, పూర్వకాలం నుంచే కామాక్షి దీపం వెలిగించుకునేవారు. అసలు కామాక్షి దీపం అంటే ఏమిటి అంటే అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి కదా, అష్టాదశ పీఠాల్లో కంచి క్షేత్రం కూడా ఒకటి. అందువలన కంచి కామాక్షి దేవి ఈ దీపంలో కొలువు ఉండి కుటుంబాన్ని రక్షిస్తుంది అని పెద్దలు నమ్మిన మాట. కామాక్షి అంటే కా అంటే సరస్వతి దేవి, బ్రహ్మశక్తి, మా అంటే విష్ణుశక్తి, అంటే లక్ష్మీ శక్తి. అందువలన మనము కామాక్షి దేవిని చూస్తే సరస్వతి అనుగ్రహాన్ని, లక్ష్మీ అనుగ్రహాన్ని కలిగి పొందుతుంది. అక్షయ అంటే కన్నులు అన్నమాట. రెండు కళ్ళల్లో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు కొలువు తీరే ఉంటారు. అందుకే కామాక్షి దేవి చాలా శక్తివంతమైన దేవత. శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి కంచి క్షేత్రంలో అమ్మవారు శివలింగాన్ని ప్రతిష్ఠింపచేసి శివుడికి పూజలు చేసిందని మన పెద్దలు చెప్పిన మాట.
కంచిలో ఉన్నటువంటి కామాక్షి దేవాలయంలో మొదట దీపం వెలిగిస్తారు. అంటే అష్టాదశ పీఠాల్లో అమ్మవారి పీఠంలోని మొదటి దీపాన్ని వెలిగిస్తారు. ఆ తర్వాత అన్ని దేవాలయాలు మూసిన తర్వాత కంచి కామాక్షి దేవి దేవాలయాన్ని మూత వేస్తారు. అంటే అష్టాదశ పీఠాల్లో అన్నిటికన్నా లాస్ట్ అమ్మవారి సాయంత్రం అయితే అమ్మవారి దేవాలయం మూస్తారు. అంత శక్తివంతమైన దేవత. అందువల్ల అమ్మవారు చాలా ప్రత్యేకమైన దేవత కాబట్టి మనం చేసే పూజల వల్ల అమ్మవారి అనుగ్రహం మనకు లభిస్తుంది. అటువంటి కామాక్షి దేవి దేవతలందరికీ శక్తిని ప్రసాదించే మహాశక్తివంతమైన దేవత. అటువంటి కామాక్షి దేవిని ఈ దీపంలో పెట్టుకొని పూజించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో కామాక్షి దేవి దీపాన్ని పెట్టుకొని పూజించడం మంచిది. ఎందుకంటే జగత్తుకు తల్లి ఈ అమ్మవారు. కావున అందరు దేవతలు మన ఇంట్లో ఉన్నట్లే. కామాక్షి దీపం ఎలా ఉంటుంది అంటే అమ్మవారు చెరుకుని చేతిలో పట్టుకొని ఉంటుంది. ఇది కంచిలో కానీ స్టోర్ రూమ్లో కానీ దొరుకుతుంది. వెండిలో కానీ ఇత్తడిలో కానీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఇక గజలక్ష్మి దీపం, లక్ష్మీదేవి తామర పుష్పంలో కూర్చొని ఉండి ఏనుగులు నీళ్లు పోసినట్లు ఉంటుంది. ఇది చాలా మంచిది. ఇక అష్టలక్ష్మి దీపము, 8 అష్టలక్ష్మిలు ఉండి ఈ దీపంపై కొలువై ఉంటారు. ఇది చాలా శుభకరం. కావున ఈ దీపాల్లో ఏ దీపమైనా మీరు అమ్మవారు ఉన్నట్లు భావించి మనం ఇంట్లో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా చేశారు అంటే మీకు ఇంట్లో ఉండే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అంటే ఇప్పుడే వెళ్ళి కొత్త దీపం తెచ్చుకొని వెలిగించుకోమని కాదు, మీ ఇంట్లో పాతబడిన దీపమైనా సరే అమ్మవారి దీపం ఉంటుంది కదా, దాన్ని శుభ్రం చేసుకొని దాన్ని వెలిగించుకోండి. ఎందుకు ఊరికే దీపాలు కొనడం, మనకి ఇంట్లో ఏదైతే ఉంటుందో దాన్నే వెలిగించుకోండి. లేని వారు మాత్రం కొనుక్కొని వెలిగించుకోండి. ఈ విధంగా ఈ శుక్రవారం రోజున కంచి కామాక్షి దేవి దీపాన్ని కనుక వెలిగించారు అంటే మీకు ఉన్న ఆర్థిక సమస్యలను తొలగిపోయి అన్ని మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ కామాక్షి దీపాన్ని పూర్వం కొత్త కోడలు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఈ దీపంలో నెయ్యి పోసి వత్తి వేసి వెలిగించి అత్తగారు కోడలు చేతిలోకి పెట్టి కుడికాలు లోపలికి రామ్మని పిలిచేవారు. ఎందుకంటే ఇది పరంపరంగా వచ్చే దీపం కాబట్టి ఈ దీపాన్ని అలా ఇచ్చి కొత్త కోడల చేత వెలిగించేవారు. ఇప్పుడు కామాక్షి దీపం గురించి తెలుసుకున్నాము. కానీ రేపు శుక్రవారం రోజున అమ్మవారికి ఎలా దీపం వెలిగించాలి అంటే, అమ్మవారి మనం చిత్రపటం ముందర అష్టదశ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన కొంచెం బియ్యం పోసి దాన్ని కొంచెం అటు ఇటు సదరం చేసుకొని దాని మీద రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ పెట్టుకోండి. తమలపాకు పెట్టుకున్న తర్వాత దాని మీద కూడా కొంచెం బియ్యం పోసుకొని కామాక్షి దేవి దీపం పెట్టుకోండి. ఈ కామాక్షి దేవి దీపం పెట్టుకున్న తర్వాత కొంచెం అక్షంతులు, పసుపు, కుంకుమ అనేది సమర్పించుకోండి. తరువాత దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ పోసి 2 ఒత్తులు కానీ వేసి 3 ఒత్తులు కానీ వేసి దీపం వెలిగించుకోండి. ఈ విధంగా ఈ నవంబర్ 14వ తేదీన శుక్రవారం వెలిగించుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ.